హాయ్ అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు వెనస్డే రోజు ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ మన ఛానల్లో రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తుంటాను, vlogs, recipes. So if in case మీకు ఎవరికైనా మన వ్లాగ్స్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
రోజు ఇదో అలవాటు అయిపోయింది దీనికి. అరే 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 చూడు,
देख देख नहीं नहीं इंद गेट खेचो इंद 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 निकल साइकिल इंद खेचो खेचो
అవి అవి పుల్లలు వేసినా కదా, ఏమో వేసిందని గేట్ తీస్తుంది.
निकल साइकिल इंद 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 इंद
అంటే వస్తుందేమో అని తలుపు తీసి
वो तलपु जातो मैं आती है की।
డైలీ అంతేనండి, డైలీ ఈవినింగ్ అయిందంటే సిక్స్కి వచ్చేసి ఖచ్చితంగా సిక్స్ అయిందంటే అక్కడ వచ్చి కూర్చుంటుంది అనమాట. నాకైతే లిటరలీ బయటకు వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది. సో అవి ఎక్కడ మీదకి వచ్చేస్తాయి అని చెప్పేసి డోర్ తీయకపోతేనా కొడతాయి, మనుషులు కొట్టినట్టుగా డోర్ ఓపెన్ చేయమని చెప్తూ ఉంటాయి. సో ఇంకా డైలీ ఏదో ఒక పండు ఏదో ఒకటి ఇస్తుంటాను. ఇవ్వడం వల్ల అలవాటు అయిపోయిందేమో అని నేను అనుకుంటున్నా. సో అందుకే ఇప్పుడు ఇవ్వడం లేదు, డోర్ వేసేస్తున్నాను అనమాట. ఒకటి కాకుండా దాని ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పిలుచుకొని వచ్చేస్తుంది. అందుకే ఇంకా దానికి ఏమి ఇవ్వకూడదని డిసైడ్ అయిపోయా. సో ఇక్కడైతే నేను మా అత్తయ్య కొంచెం ఓల్డ్ మూవీ, నాకు కొంచెం ఓల్డ్ మూవీస్ అంటే ఇష్టం. అంటే మరీ పాతవి కాదు, కొంచెం మా ఒక మాదిరిగా ఉండే మూవీస్ అంటే ఇష్టము. అండ్ ఇక్కడ మంచి మూవీ అయితే వస్తుంది. సో ఆ మూవీ చూసుకుంటూ అత్తయ్య చూస్తానంటే, నేను కూడా చాలా రోజులైందండి టీవీ ఎక్కువగా నేను చూడను. సో నాకు నచ్చిన మూవీ వచ్చిందంటే ఖచ్చితంగా కూర్చొని చూస్తాను. అది కూడా పిల్లలు మా వారు లేకుంటే మటుకు చూస్తా అనమాట. వాళ్ళు ఉన్నారనుకోండి ఏదో ఒకటి స్కిప్ చేస్తూనే ఉంటారు, తీసేస్తూనే ఉంటారు, చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా నైట్ ఏం వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. సో కొంచెం కోతులు చెప్పాను కదా ఎక్కువ వచ్చేసి ఇంకా గోల చేసేసరికి నేను ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగే ఒక ఫైవ్ మినిట్స్ అలా వాతావరణం ఈ మధ్య కూల్గానే ఉంటుందండి.
అంటే వర్షాలు పడడం లేదు కానీ కూల్గానే ఉంటుంది. సో ఇక్కడైతే నేను పిల్లల కోసం వెజ్ వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నా. వెజిటేబుల్స్ అయితే ఎక్కువ లేవు కానీ ఒక రెండు ఆలు క్యారెట్ అయితే ఉన్నాయి. యాక్చువల్లీ వెజిటేబుల్ రైస్లో ఎక్కువ బీన్స్, క్యారెట్ అన్నీ ఉంటేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకా లేనప్పుడు ఏం చేయలేము. సో ఇదైతే నేను అల్లం, ఒక టమాటా, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసి కొంచెం పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే వేసి మిక్సీ పట్టేసాను అనమాట. సో మనకి రోట్లో వేసి దంచితేనే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. బట్ ఇప్పుడు టైం లేనప్పుడు యాక్చువల్లీ నేను ఈరోజు లేట్గా తీసుకెళ్దాంలే బాక్స్ అని అనుకున్నాను, కానీ ఏమైందో ఏమో వంట అయిపోతుంది కదా, టైం ఉందిలే అని చెప్పేసి ఇంకా నేను కొంచెం ఫాస్ట్గా చేసేస్తున్నా. బై the way నా బ్యాక్గ్రౌండ్లో ఏమైనా నాయిస్ వస్తే ఇగ్నోర్ చేసేయండి, because ఇంకా వాళ్ళకి మనం ఏం చెప్పలేము, సో అందుకు ఇగ్నోర్ చేసేయండి. సో నేనైతే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా, కొంచెం ఘీ అయితే యాడ్ చేసుకున్నా. సో ఇవి కొంచెం కరిగేలోపు ఘీ మస్ట్ అండ్ should అనమాట. ఘీ వెజిటేబుల్ రైస్లో ఘీ వేస్తే ఎక్కువ శాతం మనకి బయట వెజిటేబుల్ రైస్లో డాల్డా అవన్నీ వేస్తారు కదా, డాల్డా హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను ఇంట్లోనే ఎక్కువ శాతం ప్రిపేర్ చేస్తుంటా, ఘీ యాడ్ చేశాను అనమాట. సో ఇక్కడ నేను వెజిటేబుల్స్లో ఏం లేవు కాబట్టి క్యారెట్, ఆలు అయితే వేసేసుకున్నా. ఆలు క్యా ఆలు తొందరగా ఉడికిపోతుంది ఆయిల్లో వేస్తేనే, క్యారెటే కొంచెం టైం పడుతుంది. బట్ it's okay, మనం కొంచెం ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. అండ్ నేను దీంట్లో కొంచెం కస్తూరి మెంతి అయితే యాడ్ చేస్తున్నా. కస్తూరి మెంతి ఆయిల్లో ఫ్రై చేస్తే ఆ స్మెల్ బాగా వస్తుంది కదా, ఆ ఫ్లేవర్ నాకు చాలా ఇష్టము. సో నెక్స్ట్ మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది అంటే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసేసి మంచిగా ఇట్లా ఫ్రై చేసుకుంటున్నా. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. అంటే నేనేమి ఎక్కువ స్పైసీ యాడ్ చేయలేదు, because మన దగ్గర ఉన్న ధనియా పౌడర్లో చెక్క, లవంగ, రాతి పువ్వు ఇవన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి నేను కొంచెం ఎక్కువ యాడ్ చేయట్లేదు. అండ్ దీంట్లో కొంచెం కర్డ్ వేస్తున్నా. కర్డ్ అంటే ఉల్లిపాయ ఎక్కువ మాడకూడదండి, మనం చేసేది వెజ్ పలావ్ కదా, సో కాబట్టి ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్ రావద్దు, కొంచెం ఆయిల్లో మగ్గితే సరిపోతుంది. నెక్స్ట్ నేను ఒక టూ టేబుల్ స్పూన్ కర్డ్ అయితే వేసుకున్నా. కర్డ్ వేసుకుంటే రైస్ టేస్ట్ బాగుంటుంది. సో అత్తయ్య తీసుకొచ్చారు కదా ధనియా పౌడరు, సో అది కొంచెం యాడ్ చేస్తున్నా ఒక టేబుల్ స్పూను. ఇంకా మిగతా గరం మసాలా అవన్నీ ఏం అవసరం లేదు, ప్లెయిన్గా ఇలా ఉంటేనే బాగుంటుందండి. సో ఇది కొంచెం అడుగు మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేస్తుంటే మంచి అరోమా వస్తుంది. అంటే ఘీది, ఘీ, కస్తూరి మెంతి, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ అరోమా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనం నేనైతే టూ గ్లాస్ రైస్ తీసుకున్నాను. అవి అంటే ఇంకా నానబెట్టలేదండి నేను, ఎందుకంటే ఇవి కొంచెం మంచిగానే వస్తాయి. నేను పోపు స్టార్ట్ చేసినప్పుడు వాష్ చేసి అట్లా పెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత ఇప్పుడు మసాలా అంతా మగ్గిన తర్వాత రైస్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకోవాలి. ఆ మసాలా ఫ్లేవర్ మొత్తం ఆ రైస్కి పట్టేసిన తర్వాత మనము టూ నేనైతే టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాను కదా, ఫోర్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నా. అంటే ఒక గ్లాస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నా. సో కొంచెం అంటే ఇంకా మనకు అట్లా ఆయిల్లో వేసినప్పుడు ఆ బియ్యం అనేది కొంచెం సరిగ్గా ఉడకవు కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువైతే వేసుకుంటా, మంచిగా మెత్తగా ఉడుకుతుందని చెప్పేసి. సో కొంచెం మంచిగా వస్తుంది రైస్. సో నెక్స్ట్ అట్లా విజిల్ వచ్చి రాకముందే హడావిడిగా టైం అయిపోతుంది, ఇంకా ఆ ఆవిరి కూడా పోవట్లేదు, మీరే చూడండి. ఒక సైడ్ అయితే కర్రీకి పెట్టున్నాను. ఆ కర్రీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఒక విజిల్ వచ్చేలోపు, అంటే ఇది రైస్ పెట్టేలోపు అది వచ్చేస్తుందిలే అని చెప్పేసి నేనైతే లిటరల్లీ నాకు టైం అవుతుంది, చాలా హడావుడిగా అనిపిస్తుంది. అందుకే ఇలాంటి హడావుడి ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ శాతం ఏమంటారు మసాలా అవన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటా. సో లేదనుకోండి అప్పటికప్పుడు మసాలా అలాంటి టైం అప్పుడే మనకు కరెంట్ కూడా చాలా హ్యాండ్ ఇచ్చేస్తుంది. సో అందుకే ఇంకా నేను మసాలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటా. ఇట్లా హాట్ క్యారియర్లో పెట్టేస్తే మనకి ఆఫ్టర్నూన్కి పాపకి సరిపోతుంది అనమాట, అంటే సెట్ అయిపోతుంది రైస్. సో హడావిడిగా వేసేస్తున్నా. సో అట్లుంటుందండి మార్నింగ్ హడావిడి. వాళ్ళని పంపించేసిన తర్వాత ప్రశాంతంగా బట్టలకైతే వా వాషింగ్ మిషన్లో బట్టలకి వేస్తున్నాను. డైలీ అనుకుంటున్నాను ఒక టూ డేస్ నుంచి మళ్ళీ వాతావరణం బాగాలేదు కదా, బట్టలు అంటే వాష్ చేస్తే ఆరుతాయో లేదో అని అదొక టెన్షన్. సో ఏమైతే అది ఎందులే, ఇంకా ఇంట్లో ఎక్కువ పెట్టుకోకూడదు, ఇచ్చిన బట్టలు అట్లా పెట్టుకోకూడదు అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా వాషింగ్ మిషన్కి అయితే వేసేస్తున్నా. యాక్చువల్లీ మాది ఫ్లోరైడ్ వాటర్ కదా, ఇక్కడ సాల్ట్ వాటర్ వల్ల మనకి వాషింగ్ మిషన్లో డైరెక్ట్గా వాటర్ అయితే తీసుకోలేదు. సో అందుకే ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట పైప్.
నెమళ్ళు అరుస్తున్నా వినిపిస్తున్నాయా మీకు? మాకైతే ఇక్కడ నెమళ్ళు అరిపి అరిసేది అంటే రెగ్యులర్గా వినిపిస్తాయి, కానీ అవి ఎక్కడో దూరంగా అరుస్తాయి, మనకి ఇక్కడే అరు అరుస్తున్నట్టుగా అనిపిస్తాయి కదా. సో చాలా మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్లో నేను భయపడ్డానండి, ఎప్పుడు వినలేదు కదా నెమళ్ళు నెమలి అరిచేది. సో ఫస్ట్లో విని భయపడ్డాను. అంటే తెల్లవారుజామున ఫోర్ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్కి ఆ టైంలో మిడ్ నైట్ అనుకోండి, మిడ్ నైట్ కూడా ఒకసారి అరిచాయి, అప్పుడు వినపడలేదు మాకు. ఈ ఫ్యాన్ శబ్దానికి ఇంట్లో ఏం వినిపించవు అనమాట. సో ఈ ఈ నిన్ననో మొన్ననో మార్నింగ్ అరుస్తుంటే ఇంతవరకు వినలేదు కదా, అది భయపడ్డాను నేను. సో తర్వాత మా వాళ్ళు చెప్పారనమాట, అవి నెమళ్ళు అరుస్తున్నాయి, దానికి భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి. చూసారా మన మీషో మొక్క అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసింది ఇక్కడికి. అక్కడ పిల్లలు ఏం చేస్తున్నారు, మొత్తం ఆకులు పీకేస్తున్నారు. వాళ్ళ కోపం వచ్చిందంటే ఆకులు పీకేస్తారు, మొత్తం అదంతా తీసేస్తారు. యాక్చువల్లీ ఇది చూడండి, దీనికి కొన్ని లీవ్స్ అయితే పీకేశారనమాట. ఇగో వాళ్ళ కోపం వస్తే దీనిపైన చూపిస్తారు, అట్లుంటుంది. ఈరోజు మార్నింగ్ చాలా హడావుడిగా ఉందండి.
అసలు నేనేమనుకున్నా అంటే పిల్లలు కాలేజ్ అంటే ఇప్పుడు టెన్ ఓ క్లాక్ అట్లా కలర్ రైస్ కదా, కలర్ రైస్ చేస్తున్నాను. వెజిటేబుల్ రైస్ అంటే వెజిటేబుల్స్ లేవు, క్యారెట్ ఆలు రెండే ఉన్నాయన్నమాట. సో సరేలే అని చెప్పేసి అవి రెండు కలిపి చేసేసాను అనమాట. ఏదో అట్లా రెండు వెజిటేబుల్స్ వేసిన వెజిటేబుల్ రైసే కదా. సో చేసేసిన తర్వాత ఇంకా హడావుడిగా అయిపోయింది కదా, ఇంకా ఎయిట్ అవుతుంది, ఇంకా క్యారెట్ తీసుకొని పోండి అని చెప్పాను. కానీ ఇది కొంచెం అంటే అది మగ్గిన తర్వాత బాగుంటుంది, అది చెమ్మ అలాగే ఉంది, అందుకే హడావుడిగా అట్లే వేసి పంపించేశాను. ఇప్పుడు ఏమనరండి, ఈవినింగ్ ఈవినింగ్ వచ్చిన తర్వాత చెప్తారనమాట. అండ్ కర్రీలో కొంచెం సాల్ట్ ఎక్కువ అయిపోయింది, హడావుడిగా ఉంటే ఇట్లే అన్నీ మర్చిపోతుంటాను అనమాట. సో ఇప్పుడు హడావుడిగా కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను కాబట్టి కొంచెం రిలాక్సేషన్కి బట్టలు అయితే వేసేసాను. ఇప్పుడు టైం ఎయిట్ థర్టీ, కానీ నాకు బోల్డ్ అంత టైం ఉంది, వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది. సో ఈ పాలు వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఈ పాలు అయితే తాగేస్తా. అండ్ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన సేమియా ఉప్మా చేశాను అనమాట. రోజు ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలో అర్థం కాదండి. రోజు దోశ, ఇడ్లీ, పూరి బ్రేక్ఫాస్ట్కి నైటే ఆలోచించుకోవాలి, నైట్ మార్నింగ్ ఏం చేయాలి వాళ్ళని అడగాలన్నమాట, మీరు ఏం తింటారు ఏం చేయాలి అని చెప్పేసి. సో ఈరోజు పెరుగు పచ్చడి అన్నారు. యాక్చువల్లీ పెరుగు పచ్చడి, బట్ మేము కూడా క్యారియర్ తీసుకెళ్ళాలి కాబట్టి పెరుగు పచ్చడి మాకు ఆనదనమాట. అందుకే ఆలు, వంకాయ, క్యారెట్ ఈ మూడు కలిపి ఏదో అలా కర్రీ చేసేసాను. సో ఈ రోజుకైతే గడిచిపోయింది. ఈ ఈవినింగ్ తర్వాత ఆలోచించవచ్చులేండి. అండ్ మా వారు వచ్చేటప్పుడు అనపకాయలు తీసుకొచ్చారు. అనపకాయలు మనకి ఎందుకు చేస్తున్నావు, అవి
బయట పారేస్తా.
బయట పడేస్తారు. ఇవి అనపకాయలు. అనపకాయలు నేను ఎప్పుడు తినలేదు, ఎప్పుడు చేయలేదు. సో ఎట్లా చేయాలో కూడా తెలీదు. ఈవినింగ్ వచ్చేసరికి మా అత్త చేస్తారంట, చేసినప్పుడు తిందాం. చేసి పెట్టే వాళ్ళు ఉంటే తిని పెట్టడానికి నేను రెడీగా ఉంటాను. సో ప్రస్తుతానికైతే కాఫీ కట్టేసుకు కాఫీ చేసేసుకుంటాను. సో ఓకేనండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మీకు కనుక మన వ్లాగ్స్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని హిట్ చేయండి, సో that శబ్దం వస్తుంది. సబ్స్క్రైబ్ చేసు సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ని హిట్ చేయండి, సో that మీకు నేను కొత్త వీడియో పెడితే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో పాలైతే కాయి కాఫీ పెట్టేసుకుందాం. Let's get start the video. So already start అయిపోయింది వీడియో, వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదండి, ఈ లోపు మనము వరలక్ష్మి వ్రతానికి కొంచెం ముందుగానే ఏమేమి చేసుకోవాలి అంటే ఇల్లు దులుపుకోవడం, కొంచెం పెయింట్ వేసుకోవడం. పెయింట్ వేసుకోవడం నాకు కొంచెం పెద్ద పని అయిపోతుందండి. అది ఇంట్లో ఉండి చేసుకుంటే బాగానే ఉంటుంది. ప్రతిసారి నేను హాల్ ఒక్కటి అంటే అమ్మవారిని కూర్చోబెడతాను కదా, ఆ ప్లేస్ ఒక్కటే నేను పెయింట్ వేస్తాను, మిగతా ప్లేస్ అంతా వేయలేను. ఇల్లంతా వేయాలంటే ఇంకా మన వల్ల కాదు. కాబట్టి ఇల్లు అంటే అమ్మవారిని కూర్చోబెట్టాను, హాల్లో కూర్చోబెడతాను ప్రతిసారి. సో లాస్ట్ ఇయర్ ఒకటి నేను ఇక్కడ దేవుడి దగ్గర కూర్చోబెట్టాను, కానీ ఇక్కడ దేవుడి దగ్గర మనకు వంటిల్లు చాలా కంజెస్టెడ్గా ఉంటుంది కాబట్టి వంటింట్లో అయితే పెట్టను, హాల్లోనే పెడతాను. సో మన వ్లాగ్స్ మన వ్లాగ్స్ ప్రీవియస్ వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. సో దానికోసం ఇంక ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, చిన్న చిన్నగా అత్తయ్య అయితే ఇంకా నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతారు ఊరికి. వెళ్ళిపోయిన తర్వాత నిదానంగా నేను ఒక్కొక్క రూమ్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఆబ్వియస్లీ మనం ప్రతిరోజు చేస్తూనే ఉంటాం క్లీనింగ్, ప్రతిరోజు చేస్తూనే ఉంటాం క్లీనింగ్. బట్ ఇంకా ఫెస్టివల్స్ వస్తే మరి స్పెషల్ డీప్ క్లీనింగ్ అయితే ఉంటుంది. సో అదండి. ఈ చిన్న గ్లాసే అవుతుంది అనమాట కాఫీ, ఈ చిన్న గ్లాస్ వరకే వస్తుంది. ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయింది కాఫీ, ఇది సెకండ్ రౌండ్ అనమాట. ఆ పాలు వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. ఆ పాలల్లో కొంచెం ఏమంటారు తోడేద్దాం అనుకున్నాను. ఆ తోడేసిన పాలు ఎవరికి పెట్టాలి, ఎవరికి పెట్టలేను అనమాట. కాబట్టి నేనే కాఫీ కలిపేసుకుంటాను. చెప్పానా ఈ గ్లాస్ వరకే వస్తాయని. ఇది చూసారా, ఇది ఒక్కరోజు నిన్న ఒక్కరోజే పీతాంబరం వేసి క్లీన్ చేయలేదు. ఒక్కరోజు క్లీన్ చేయకపోయేసరికి ఎలా అయిపోయిందో చూడండి, లోపలంతా అంటే నల్లగా అయిపోతుంది. పీతాంబరం వేసి తోమితే బాగానే వస్తుంది. అండ్ ఆబ్వియస్లీ రేపు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే రోజుకి ఇంకా అన్నీ క్లీన్ అయితే చేసేస్తా. ఫ్రేమ్స్ అవి క్లీన్ చేయాల్సి ఉంటుంది కదా. అండ్ ఫ్రైడే వస్తుందంటే థర్స్డే రోజు నాకు బోల్డంత పని ఉంటుంది. ఇప్పుడు నేను బట్టలు వేసేసాను, కాఫీ తాగేసి బయట క్లీనింగ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం గడపకు అవి పసుపు అవి పోస్తాం కదా, అవి కొంచెం క్లీన్ అయితే చేసుకోవాలి. అది క్లీన్ చేసుకోవడమే పెద్ద టాస్క్ అనమాట నాకు. సో ఈరోజు మామిడాకు, వెయిట్ మినిట్, కాఫీ రెడీ.
ఇక్కడైతే ప్రశాంతంగా కాఫీ అయితే తాగేస్తున్నా. కాఫీ తాగిన తర్వాత ఎంత రిలాక్సేషన్ ఉంటుంది కదా. సో నాకు ఈ వర్కింగ్ డేస్లో ఇట్లా పిల్లల్ని పంపించాలి, నాకు రెడీ అవుతుంది, టైం ఆ టైంలో ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో. సో ఇంకా కాఫీ తాగితే అదొక రిలాక్సేషన్ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చొని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్ అలా కూర్చుంటా. ఇంకా ఆ తర్వాత అత్తయ్యకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా నా వర్క్ అయితే నేను స్టార్ట్ చేసుకుంటాను అనమాట. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అసలు మర్చిపోదండి. చాలామంది చూస్తున్నారు బట్ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, take care.